ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రాల్లో అతి పురాతనమైన ఆలయము ఓదెల మల్లన్న ఆలయము. తెలంగాణ శ్రీశైలం మల్లికార్జున స్వామిగా ఈ మల్లన్న స్వామి పూజలు అందుకుంటున్నారు. ఎందుకంటే శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి ఓదెల మల్లికార్జున స్వామి ఆలయానికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఈ రెండు ఆలయాలు ఒకే కాలం నాటివని కూడా ప్రచారంలో ఉన్నది. ఈ ఆలయంలో వెలిసిన శివలింగానికి ఒక పురాణ కథ ఉన్నది. ఆ పురాణ కథ ఏమిటి, ఆ స్థల పురాణం ఏమిటి, ఆలయ విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఓదెల మల్లన్న దేవాలయం తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా ఓదెల గ్రామంలో ఉన్న దేవాలయము. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి. పెద్దపల్లి జిల్లాలోని అతి పురాతనమైన ఆలయము ఓదెల. ఈ ఓదెల ఓదెల గ్రామం నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణ క్రమము, స్తంభము, వర్ణశిల్ప శిలల శిల్పాల ఆధారంగా చాళుక్యుల కాలంలోనే నిర్మించబడి క్రీస్తు శకం పదమూడు వందల మధ్య కాలంలో కాకతీయుల కాలంలో పునర్నిర్మింపబడింది. ఒకప్పుడు దట్టమైన అడవిలో శ్రీ పంకజ మహాముని అనే ముని నివసించేవాడు. అతను ప్రతి రాత్రి శివలింగానికి పూజలు చేస్తుండేవాడు. ఆలయ స్తంభంపై ఈ కథను ధృవీకరించే శాసనాలు కూడా ఉన్నాయి. కాలం గడిచే కొద్దీ ముని మరణించాడు. అతను పూజించిన శివలింగము చీమల గూళ్ళ కింద కప్పబడిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత చింతకుంట ఓదెలు అనే రైతు తన భూమిని దున్నుకుంటున్నాడు. అతని నాగలి అకస్మాత్తుగా శివలింగాన్ని తాకింది. నాగలి తాకిన గాయం ఇప్పటికీ శివలింగంపై ఉన్నట్లు చెప్తారు. అతను దాన్ని ఆ శివలింగాన్ని బయటికి తీసి దాని చుట్టూ ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఒక్కసారిగా కాంతిరేఖలు విరజిమ్మి ఓంకార శబ్దం వినిపించింది ఆ శివలింగం నుండి. ఓదెల పేరు మీదుగానే స్వామి అక్కడే మల్లికార్జున స్వామిగా కొలువై శరణ శరణన్న వారి కష్టాలు తీరుస్తున్నాడు భక్తు అని భక్తుల విశ్వాసము. శ్రీ భ్రమరాంబ సమేత మల్లన్న ఆలయంలో ఉత్తర దిశగా వీరభద్రస్వామి ఆలయము, ఖండేశ్వర స్వామి, మే మేడాలదేవి, కేతలమ్మ విగ్రహాలు ఉన్నాయి. రైతు ఓదెల పేరుతో ఈ ఓదెల గ్రామం వెలిసిందని ఒక నమ్మకము. ప్రతి ఏడాది ఉగాది రోజున మొదలయ్యే జాతర జూలై నెలలో జరిగే పెద్దపట్నము అగ్నిగుండం బ్రహ్మోత్సవాలతో ముగుస్తుంది. మహాశివరాత్రికి మూడు రోజుల పాటు కళ్యాణోత్సవాలు, స్వామివారి ఊరేగింపు ఉంటాయి. ఉదయం నుంచే సామూహిక రుద్రాభిషేకము, రథోత్సవము, లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, మహా ఆరతి, మంత్రపుష్పము కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో వీరశైవ ఆగమశాస్త్ర ప్రకారం శ్రీశైల పండితారాధ్య పీఠానికి చెందిన ఋభగోత్రోద్భవులైన మహేశ్వరులచే స్వామివారికి నిత్య పూజలు, నాగబలి, అమ్మవారికి కుంకుమార్చన, గ్రామ పర్యటన, ఊరేగింపు నిర్వహిస్తారు. ఫిబ్రవరి నెలలో నిర్వహించే బ్రహ్మోత్సవాల సందర్భంగా మల్లికార్జున స్వామి భ్రమరాంబిక దేవుల కళ్యాణ మహోత్సవం అత్యంత రమణీయంగా జరుగుతుంది. ఉగాది బండ్లు తిరుగుట, వాహన పూజలు, శ్రీరామనవమి, శ్రీ సీతారాముల కళ్యాణము, తొలి ఏకాదశి, కార్తీక శ్రావణ మాసాల్లో జరిపే ప్రత్యేక పూజలు చాలా బాగా జరుగుతాయి. జాతర సమయంలో భక్తులు అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి తమ మొక్కుబడులు తీర్చుకుంటారు. పట్నాలు, బోనాలు, కోడగట్టులు సమర్పించి భక్తులు తరిస్తుంటారు. భక్తుల కోరిన కోరికలు కొంగు బంగారంగా తీర్చే మహిమగల్ల శ్రీ మల్లికార్జున స్వామి. బలిజ వంశానికి చెందిన మేడాలదేవి, యాదవ కులానికి చెందిన కేతమ్మలనే కన్యలుగా ఖండేశ్వర స్వామిని భక్తితో సేవించి ఆయనలో లీనమయ్యారు. ఇందుకు తార్కాణంగానే ఈ ఆలయానికి ఈశాన్య దిశలో ఖండేశ్వర స్వామి, మేడాలదేవి, కేతమ్మ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో శ్రీరాముడు, గ్రామ దేవతలైన బంగారు పోచమ్మ, మదన పోచమ్మ ఆలయాలు ఉన్నాయి. ఆలయ దక్షిణ భాగంలో శ్రీ భ్రమరాంబ మాత, ఉత్తర భాగంలో వీరభద్రస్వామి, ఆలయ పశ్చిమ భాగంలో వీరశైవ మఠము, పశ్చిమ భాగంలో మట్టమర్రి అని పిలువబడే పెద్ద మర్రి చెట్టు కూడా ఉన్నది. శ్రీ భైరవ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడిగా కనిపిస్తాడు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రఖ్యాతిగాంచిన ఈ ఆలయానికి జిల్లా నలుమూల నుంచే కాక ఇతర జిల్లాల నుండి కూడా, మహారాష్ట్ర నుండి కూడా భక్తులు తరలి వస్తుంటారు. మరో పురాణ కథ ప్రకారము సీతారాములు సీత సీతారాముడు వనవాసం చేసిన కాలంలో సాక్షాత్ శ్రీరాముడు దర్శించి కొలిచిన సర్వేశ్వరుడు ఓదెల మల్లన్న. శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రదేశంలో సేద తీరినందువల్ల ఆ సమయంలో సీతారాములు కొలిచిన దేవుడు అందుకే నిదర్శనంగా స్వామివారి మల్లన్న ఆలయానికి సమాంతరంగా సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని కూడా ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెప్తుంది. యాభై ఏళ్లుగా దేవాలయ ధర్మశాఖ శాఖ అధీనంలో ఉన్న మల్లన్న ఆలయం క్రమేణా అభివృద్ధి చెందుతూ భక్తుల కోరిన కోరికలు కొంగు బంగారంగా విలుస్ విరజిల్లుతుంది. ఉత్సవాల సందర్భంగా మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు ప్రాతకాల మేలకొలుపు, మంగళ వాయిద్య సేవ, సుప్రభాత సేవ, గంగా సేకరణ, ప్రాతకాల పూజ, భక్తులకు స్వామి దర్శనం ఉంటుంది. మధ్యాహ్నం స్వామివారికి అన్నపూజ, మహానివేదన, హారతి, అనంతరం ద్వారబంధనం ఉంటుంది. ఉదయం పదిన్నరకు స్వామివారికి నిత్య కళ్యాణం, అభిషేకాలు ఉంటాయి. సాయంత్రం నాలుగు గంటలకు హారతి, అనంతరం భక్తుల స్వామి దర్శనం ఉంటుంది. ఆరు నుండి ఏడు గంటల వరకు ప్రదోషకాల పూజ, ఆరగింపు, హారతి, అనంతరం ద్వారబంధనం ఉంటుంది. ఈ స్వామి దర్శనానికి ఎలా వెళ్ళాలంటే కరీంనగర్ జిల్లాకు సుమారు నలభై కిలోమీటర్ దూరంలో శ్రీ మల్లికార్జున స్వామి క్షేత్రం ఉంది. రైలు, రోడ్డు మార్గాల ద్వారా కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. కరీంనగర్ బస్ డిపో నుంచి పెద్దపల్లి చేరుకునే ప్రతి బస్సు ఓదెల మీదుగానే వెళ్తుంది. వరంగల్ జిల్లా నుంచి అరవై కిలోమీటర్ దూరంలో రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించి ఇక్కడికి చేరుకోవచ్చు. ఓం నమ శివాయ.